Hi friends, welcome back to our channel. So friends, మనకు సీటెట్ సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందనమాట. సో మనకు సీటెట్ అప్లికేషన్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, అలాగే దానికి సంబంధించి ఎగ్జామ్స్ ఎప్పటి నుంచి ఉంటాయి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అయితే మనకు సీటెట్ సంబంధించి సెంట్రల్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్కి సంబంధించి మనకు లేటెస్ట్గా అయితే షెడ్యూల్ అయితే విడుదల చేయడం జరిగిందనమాట. అయితే కంప్లీట్గా మనకైతే దీనికి సంబంధించి సో సంవత్సరానికి రెండు సార్లు మనకు జూలై మంత్లో అండ్ డిసెంబర్ మంత్లో మనకైతే ఈ సెంట్రల్ టీచర్ సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేస్తున్నారు. సంవత్సరానికి రెండు సార్లు డిఎడ్ బిఎడ్ చేసిన అభ్యర్థులకు ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు అనమాట. సో మీరు అప్లికేషన్ పెట్టుకోండి. అప్లికేషన్ వచ్చేటప్పుడు నెక్స్ట్ వీడియో కూడా చేస్తాను. మీరు అప్లికేషన్ పెట్టుకొని సో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. సో సెంట్రల్ లెవెల్లో మీరు క్వాలిఫై అయితే కంప్లీట్గా సో మీరు ఒకటి నుంచి ఎనిమిదవ తరగతి సో గవర్నమెంట్ స్కూల్లో చెప్పుకోవచ్చు అనమాట. అలాగే సెంట్రల్ లెవెల్లో కూడా చెప్పుకోవచ్చు. అలాగే మీరు T G T, P G T and junior lecturer వాటికి సంబంధించి కూడా సో మీరు అర్హులు అనమాట. కంప్లీట్గా కేంద్రీయ విద్యాలయాలు కావచ్చు, అలాగే నవోదయ కావచ్చు, ఇలాంటి స్కూళ్ళలో మీకైతే మంచి అవకాశాలు ఉంటాయి. సో ఒకసారి అప్లికేషన్ పెట్టి సో ఈ అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోండి. అలా దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ సో ఇది అక్టోబర్ కాబట్టి నవంబర్ డిసెంబర్లో నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి, వాటికి సంబంధించి వీడియో కూడా తెలుసుకుందాం వీడియో చేసి. అలాగే ఎగ్జామ్ వచ్చేసి మనకు రెండు సెషన్లలో ఉంటుంది. ఇరవై భాషల్లో అయితే ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నారు. నూట ముప్పై రెండు నగరాలలో అయితే మనకు ఎగ్జామ్ సెంటర్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు అనమాట. కంప్లీట్గా ఇరవై లాంగ్వేజెస్లో మనకైతే సో ఈ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారంట. తెలుగు, హిందీ, తమిళ్, మరాఠీ, కన్నడ అండ్ ఎన్ని భాషలు ఉన్నాయో ఇరవై భాషలలో కండక్ట్ చేస్తారు. సో కంప్లీట్గా సో మీరైతే మంచిగా ప్రిపేర్ అవ్వండి. సో మార్నింగ్ ఆఫ్టర్నూన్ రెండు సెషన్లలో ఒకటే రోజు మనకు ఆఫ్లైన్లో ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుందన్నమాట. సో మనకు ఒకటే రోజు రెండు సెషన్లు కండక్ట్ చేస్తామని సెంట్రల్ బోర్డ్ అయితే చెప్పడం జరిగింది. అలాగే ఎన్సిటి కావచ్చు, మనకు కంప్లీట్గా సిబిఎస్ఈ సిలబస్ ప్రకారం మనకైతే కంప్లీట్గా సెంట్రల్ బోర్డు చెప్పడం జరిగిందనమాట. సో కంప్లీట్గా ఒకటే రోజు రెండు సెషన్లు ఎగ్జామ్ ఉంటుంది. అలాగే మనకు నూట ముప్పై రెండు సెంటర్స్ అంటే నూట ముప్పై రెండు నగరాల్లో సెంటర్స్ కండక్ట్ చేస్తున్నారు. ఆఫ్లైన్ ఎగ్జామ్ అనమాట. సో అందులో మీకు ఎయిటీ నైంటీ అబవ్ మార్క్స్ ఉంటే కంప్లీట్గా మీకు అయితే క్వాలిఫై అనమాట. ఒక్కసారి మీరు సెంట్రల్ సీటెట్లో క్వాలిఫై అయితే చాలన్నమాట. మీరు సెంట్రల్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో ఎక్కడైనా సరే మీరు టీచర్గా సో చెప్పుకోవచ్చు అనమాట, టీచింగ్ చెప్పుకోవచ్చు అనమాట. సో మీకు ఎలాంటి సందేహాలున్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో అప్లికేషన్ రాగానే వీడియో చేస్తాను. ప్రతి ఒక్కరూ అప్లికేషన్ పెట్టుకోండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని డిఎడ్ బిఎడ్ క్వాలిఫై అయిన అభ్యర్థులు చేసుకోవచ్చు అనమాట. సో మంచి అవకాశం. సో ఫ్రెండ్స్, సో ఇది మనకు లేటెస్ట్గా వచ్చినటువంటి సో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అనమాట. సో ప్రతి ఒక్కరు వీడియోని సపోర్ట్ చేయండి, చూసిన వాళ్ళు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Okay friends, thanks for watching this video. Jai Hind.